ఆయన సర్వజ్ఞాని, సర్వంతర్యామి, సర్వశక్తి గల దేవుడు. ఇంత గొప్ప దేవుడు యెరూషలేం ప్రవేశించేటప్పుడు గాడిదని ఎందుకు కోరుకున్నాడు? ఇది మట్టల ఆదివారము అంటారు, పామ్ సండే. ఈ రోజున నా ప్రభు యెరూషలేం వెళ్ళేటప్పుడు ఒక గాడిదను కోరుకున్నాడు. వై? నేను ఉదయకాలం చాలా ఫీల్ అవుతున్నాను, బాధపడుతున్నాను. ఏంటయ్యా ఇంత గొప్ప దేవుడు నీవు, నీకు మంచి గుర్రం దొరకలేదా? స్తోత్రం. ఒక తెల్లని గుర్రం, అందమైన గుర్రం దొరకలేదా? ఒక మంచి ఏనుగు దొరకలేదా? ఒక మంచి రథం దొరకలేదా? చూస్తేనే అందముగా ఉండగలిగిన ఒక అద్భుతమైన రథం, రథశ్వం నీకు దొరకలేదా? ఎందుకయ్యా గాడిదను కోరుకున్నా? ఆ గాడిద మీద ఎందుకయ్యా సవారీ చేస్తున్నావు అని కొంతసేపు ఏడవాల్సి వచ్చింది. అప్పుడు ప్రభు నాకు బయలుపరిచిన ఒక అద్భుతమైన సత్యం మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. అందరూ రెండు చేతులు పైకెత్తి బిగ్గరగా స్తోత్రం చెప్పండి, చెప్పండి గట్టిగా. ఇప్పుడు యెరూషలేం వెళ్తున్నాడు. వెళ్తున్న ఆ సమయంలో మీరు వెళ్ళి ఆ గాడిద కట్లు విప్పుకొని నా యొద్దకు తీసుకొని రండి. గాడిద కట్లు విప్పండి. ఇప్పుడు వినండి అందరూ, యేసయ్య యెరూషలేం ఎందుకు వెళ్తున్నాడో తెలుసా? ఆ వెళుతున్న ఆ వర్క్, ఆ పరిచర్య, ఆ సేవని సాదృశ్యంగా బయలుపరుస్తున్నాడు. ఏమిటి సాదృశ్యంగా నెరవేర్చబోయే పరిచర్య? సాదృశ్యంగా ప్యారబుల్గా చూపిస్తున్నాడు. ఏమిటంటే గాడిద కట్లు విప్పుతున్నాడు. అంటే ప్రభు గాడిదను గూర్చి మాట్లాడట్లేదు. మనమందరం కట్టబడిన గాడిద వంటి వారమే, కట్టబడిన వారం. ప్రభు ఎందుకయ్యా యెరూషలేములో బలి కాబోతున్నాడంటే కట్టబడిన ప్రతి గాడిద కట్లు విప్పటానికి నా యేసయ్య వెళ్తున్నాడు. చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తాం. కొట్టాలు గట్టిగా చెప్పండి, యేసయ్యా స్తోత్రం అనండి. యేసయ్యా స్తోత్రం. కట్టబడిన ప్రతి వాడి కట్లు విప్పడమే నా ప్రభు లోక కళ్యాణార్థమై చేసిన కల్వరి శిలువ యాగం. ఆ యాగంలో అందరి కట్లు దేవుడు విప్పేశాడు. చప్పట్లతో దేవుని కనపరుస్తారా? ఒకప్పుడు మనమందరం కట్టబడిన వారం. సాతాను మనల్ని కట్టేశాడు. వాడు గీసిన గీతలో ఉన్నాం, వాడు మాట్లాడమన్న మాటలన్నీ మాట్లాడినాం, కంట్లో చూపించిన ప్రతి ఆశను నెరవేర్చాం, మనసులో రగులుతున్న ప్రతి కోరికను అనుభవించాం, కళ్ళు ఆశించినట్లుగా జీవించాం, నోరు ఆశించినట్లుగా మాట్లాడినాం, హద్దు పద్దు లేకుండా ఎక్కడి వెళ్ళాలో వెళ్ళిపోయాం. ఎందుకంటే వాడు మనల్ని బంధించాడు.
ఒకనాడు వాడు మనకి యజమాని. అయితే యేసయ్య మన పాత యజమాని అయిన సాతాను చేతుల్లో బంధింపబడిన మనలను ఆయన కల్వరి సిలువలో ద్వారా మన కట్లు విప్పేశాడు. యేసయ్యా స్తోత్ర, యేసయ్యా స్తోత్ర. మరో మాట గమనించండి, యేసయ్య గాడిద ఎక్కి వెళ్తున్నాడు. గాడిద ఎందుకు ఎక్కాడు? గాడిద మీద కూర్చుంది ఎవరో తెలుసా? లోక పాపములను మోయు దేవుని గొర్రెపిల్ల. అందరి చేతులెత్తి ఆమేనండి. మీరు చెప్పాలి, గాడిద మీద కూర్చుంది ఎవరు? లోక పాపములను మోయు దేవుని గొర్రెపిల్ల. ఇప్పుడు వినండి, గొర్రెపిల్ల గాడిద, గొర్రెపిల్ల గాడిద, గొర్రెపిల్ల గాడిద. ఎందుకు ఈ గొర్రెపిల్ల గాడిద? గాడిద ఒక అపవిత్రమైన జీవి. గాడిద అర్పణకి పనికిరాదు, దేవుని సన్నిధికి రావటానికి వీలు లేదు. అలాంటి గాడిద కూడా దేవుని సన్నిధికి రావాలి అంటే అది వెల ఇచ్చి విడిపించాలి, డబ్బులు కట్టి విడిపించాలి. డబ్బులు కట్టే అవకాశం లేదు అంటే నీ ఇంట్లో గొర్రె పిల్ల ఉంటే గొర్రె పిల్ల తెచ్చి గొర్రె పిల్లని బలిపీఠం ఎక్కించి దాన్ని చంపి ఆ తర్వాత గాడిద మీద ఉన్న దోషం పోగా అది సన్నిధికి రాగలదు. అంటే గాడిద బ్రతకాలన్నా, గాడిద దేవునికి అర్పణంగా మారాలంటే గాడిదకు బదులుగా గొర్రె పిల్ల చావాలి. అందరు చేతులెత్తి బాగా చెప్పలేకపోతున్నారే. చెప్పాలి గట్టిగా, ఇంకా గట్టిగా చదవండి. నిర్గమకాండం 13వ అధ్యాయం 13వ వాక్యం.
ప్రతి గాడిద తొలిపిల్లను
ప్రతి గాడిద తొలి పిల్లను వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠించాలి.
వెల ఇచ్చి విడిపించి దానికి మారుగా గొర్రె పిల్లను ప్రతిష్ఠింపవలెను. అట్లు దానిని విడిపించని ఎడల
అట్లు దానిని విడిపించని ఎడల
దాని మెడను విరగదీయవలెను.
గాడిదను చంపవలెను. గాడిదను చంపేయాలి. అది బ్రతకాలి అంటే గొర్రె పిల్లను చంపాలి. ఇప్పుడు యేసయ్య గాడిదను విడిపించటానికి, గాడిదను బ్రతకటానికి గొర్రె పిల్లగా తన్ను తాను దేవునికి అర్పించుకున్నాడు. యేసయ్యా స్తోత్రం అనండి. యేసయ్యా స్తోత్ర, యేసయ్యా స్తోత్రం. మనమే ఆ గాడిదలం.
దోషభరితులం, శాపగ్రస్తులం, దేవుని సన్నిధిలో అడుగుపెట్టే అర్హత లేనివారు. సో మనల్ని బ్రతికించాలని, మన అర్పణ అంగీకరించాలని, దేవుని సన్నిధిలో ఆహ్వానం ఇవ్వాలని, మన నిమిత్తం లోక పాపములను మోయు దేవుని గొర్రె పిల్లగా యేసు బలి అర్పించబడ్డాడు. ఆ బలి అర్పణం ద్వారా మన మీద ఉన్న శాపం పోయింది, మన మీద ఉన్న కట్లు తెగిపోయాయి, మనల్ని దేవుడు స్వతంత్రులుగా చేశాడు. ఆమేన్, హల్లెలూయా. ఎంత అద్భుతమైన విషయం. గాడిదనెక్కి వెళ్తున్నాడు. అలా వెళ్తున్నప్పుడు ప్రజలు ఏమని కేక వేశారో తెలుసా? ఓసన్నా, ఓసన్నా. అందరూనండి ఓసన్నా, అందరూనండి ఇంకా గట్టిగా. ప్రజలందరూ కూడా ఓసన్నా, ఓసన్నా, ఓసన్నా అని కేక వేస్తున్నారు. మీరు వినాలి, చాలా ప్రాముఖ్యమైన విషయాలు. ఆ సమయంలో ఓసన్నా అని ఎందుకు కేకలు వేశారు? ప్రభు పేరట వచ్చేవాడు స్తుతించబడునుగాక అంటున్నారు. ఆమేన్. ప్రభు పేరట వచ్చేవాడు స్తుతించబడునుగాక. ఓసన్నా, ఓసన్నా, ఓసన్నా అంటున్నారు. ఓసన్నా అనే పదానికి హెబ్రీ భాషలో ఓషానా, గ్రీక్ పదంలో యషా, ఓషా యషా, ఓషా యషా. యాషా అనే పదంలోంచి యెషువా అనే పదం వచ్చింది. యెషువా అనగా యేసు, ఓషా యాషా అనగా రక్షించు, మమ్మల్ని విడిపించు అని ప్రజలు కేకలు వేస్తున్నారు. యాషా నా, నా అనగా టు ప్లీడ్, అర్జించుట, ప్రభుని వేడుకొనుట. ఇప్పుడు ఏమని కేకలు వేస్తున్నారు అంటే మమ్మల్ని రక్షించు, రక్షించు అని చెప్తూ ప్రభు పేరట వచ్చువాడు స్తుతించబడునుగాక. ఆ మాటకు అర్థం ఏంటంటే మమ్మల్ని విడిపించువాడా, మమ్మల్ని రక్షించువాడా, నువ్వు ప్రభు చేత పంపబడిన వాడా, నీకు మహిమ కలుగునుగాక. చెప్పాలి హుషారుగా ఆమేన్. హోసన్నా అనే పదానికి భావం అది. ప్రజలందరూ కేకలు వేస్తున్నారు. ఆయన వస్తున్నప్పుడు ప్రజలు ఏం చేశారో తెలుసా? బట్టలు పరిపారు. బట్టలు పరుపుటలో వాళ్ళ మనసులో ఉన్న ఆలోచన ఏమిటంటే, నువ్వు రాజుగా వస్తున్నావయ్యా, నిన్ను రాజుగా మేము అంగీకరిస్తున్నాం అని కొంతమంది ప్రజలు రాజుగా అంగీకరించి రాజు కింద బట్టలు వేస్తున్నారు. ఎందుకంటే ఆ రోజుల్లో అలా వేయటం ఆనవాయితీ. ఒక రాజు పట్టాభిషేకం చేయబడినప్పుడు ఆ రాజు కింద బట్టలు వేస్తారు. చదవండి 2వ రాజుల పుస్తకం 9వ అధ్యాయం 13వ వాక్యం.
రెండవ రాజులు 9:13.
అంతటా వారు అతివేగిరముగా తమ తమ వస్త్రములను పట్టుకుని
అంతటా వేగిరముగా తమ తమ వస్త్రములను పట్టుకొని
మెట్ల మీద అతని క్రింద పరిచి
మెట్ల మీద అతను నడిచే చోట కింద పరిచిరి, బాకా ఊదించి రాజు చిరంజీవి అగునుగాక అని ప్రకటించారు.
బాకా ఊదించి
అంటే రాజునకు బట్టలు వేయుట ఆనాటి సాంప్రదాయంలో ఒక ఆనవాయితీ. అదే ప్రకారంగా యేసయ్య కింద బట్టలు వేస్తున్నారు. అంటే యేసును ఒక రాజుగా ఆనాటి ఒక చిన్న గుంపు అంగీకరించింది. అలా ఒక గుంపు అంగీకరిస్తారని దేవుడు ముందే రాసి పెట్టాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, చెప్పాలి గట్టిగా. అందుకనే ప్రవచనం చెప్పబడింది, ఇదిగో మీ రాజు దీనుడై గాడిదను గాడిద పిల్లనెక్కి వచ్చుచున్నాడు. జెకర్యా 9:9. తీసిన వారు చదవండి త్వరగా.
సీయోను నివాసులారా, బహుగా సంతోషించుడి,
సీయోను నివాసులారా ఉల్లాసించుడి, సంతోషించుడి,
యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును,
ఉండుడి. ఈ రాజు మీ రాజు, మీ రాజు. కొందరు అంగీకరిస్తున్నారు, మీ రాజు నీతిపరుడై రక్షణ గలవాడును దీనుడనై
రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు.
ఎక్కి నీ యొద్దకు వచ్చుచున్నాడు. అది నెరవేరినట్లుగా యేసయ్య నిజంగా గాడిద పిల్ల ఎక్కి వస్తున్నాడు. Praise the lord, hallelujah, hallelujah. అంటే దీనుడై వస్తున్నాడు. ఒక రాజు గాడిద మీద వస్తాడా? సాధారణంగా రాజులు దేంట్లో వస్తారు చెప్పండి? రాజులు ఎట్లా వస్తారు? గుర్రాలు. అవునా? గుర్రాలు. మరి మీకు తెలిసిన విషయం ప్రభుకు తెలియదా? గుర్రాల్లో వస్తారు. కానీ యేసయ్య ఎట్లా వస్తున్నాడు? గాడిద మీద. గాడిద మీద ఎందుకు వస్తున్నాడు అయ్యానంటే, గుర్రాల మీద వచ్చేవారు ఆ రాజులు పట్టణాన్ని పట్టుకోవటానికి వస్తారు, నాశనం చేయటానికి వస్తారు, చంపటానికి వస్తారు. రథాలు వచ్చిందంటే, గుర్రాలు వచ్చిందంటే ప్రజలు చంపబడతారు. రాజ్యాలు రాజ్యాలు పట్టుకోవటానికి వస్తున్నాడు. ప్రభు ఒక గుర్రం మీద రాలేదు, రాజ్యాలు చంపటానికి రాలేదు, గాడిద మీద దీనుడై వస్తున్నాడు. సమరానికి కాదు, సంధి చేయటానికి. ఆయన ఎందుకు వెళ్తున్నాడయ్యా? చంపటానికి కాదు, బ్రతికించటానికి వెళ్తున్నాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
మిగతా రాజులు ఉన్నారు, వారు చంపటానికి వస్తారు. ఆ ఊర్లో హేరోదు ఉన్నాడు. హేరోదు ఎంత మూర్ఖుడో తెలుసా? ఎంత కిరాతకుడో తెలుసా? తన సొంత కొడుకుని చంపేశాడు. తన సొంత కడుపులో పుట్టిన బిడ్డను చంపేశాడు. రేపు పెద్దగా రాజు అయిపోతే నన్ను పక్కన పెడతాడేమోనని. అంత క్రూరుడు. యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడా అని జ్ఞానులు వస్తే రాజు పుట్టాడా అని కలవరపడిపోయి 2 సంవత్సరాల లోపున్న బిడ్డలు, పసి బిడ్డలు అందరిని చంపించేశాడు. అంటే రాజు అలాంటి దుష్ట హృదయం కలిగి ఉన్నాడు. కానీ మన రాజు చంపేవాడు కాదు, ఆయన బ్రతికించేవాడు. హల్లెలూయా. మన యేసయ్య చేతిలో కత్తులు ఉండవు, ప్రైజలా, ఈటలు ఉండవు, బల్లెములు ఉండవు. చూస్తే అమ్మో బాబోయ్ అని వణికిపోయే అవసరం లేదు. ఆయన ముఖము చూస్తే చాలు, బాధలన్నీ ఎగిరిపోతాయి. ప్రైజలా. ఆ మధ్య ఒకడు వచ్చాడు, వణికిపోతూ వచ్చాడు. 104 డిగ్రీల జ్వరం. ఏంట్రా అంటే కలలో ఓ పెద్ద రూపం కనిపించిందంట. పెద్ద రూపం. ఆ రూపాన్ని చూశాడు. అంటే ఒక విధంగా ఒక పెద్ద కోతిలా కనిపించిందంట. అంత పెద్ద కోతి కనబడేసరికి భయపడిపోయి వణికిపోయాడు. జ్వరం వచ్చేసింది. ఇక్కడ తీసుకొచ్చి ప్రార్థన చేసింది. ఏమైందిరా బాబు అంటే ఓ పెద్ద కోతి కనిపించేసింది అయ్యా, భయపడిపోయి జ్వరం వచ్చేసింది. నేనన్నా ప్రభు ప్రార్థన సన్నిధిలో ప్రార్థన చేసి, నా యేసయ్యను చూడయ్యా, ఆయన కనబడితే నీకున్న సర్వరోగాలు పోతాయి పోయా అన్న. నా యేసయ్య దీనుడై వస్తున్నాడు. చెప్పండి ఎలా వస్తున్నాడు? చెప్పండి ఎలా వస్తున్నాడు? యుద్ధానికి కాదు, సమాధానానికి వస్తున్నాడు. యెరూషలేములో ప్రవేశం చేశాడు. అందుకని ఆయన గాడిదను కోరుకున్నాడు. ఒక గొర్రె పిల్లల గాడిదను తీసుకెళ్ళిపోతున్నాడు యెరూషలేంకి. యెరూషలేం అంటే దేవుని సన్నిధి. దేవుని సన్నిధికి వచ్చే అర్హత గాడిదకు లేదు, అది శాపగ్రస్తమైంది. నేను ఈ గాడిద కొరకు చనిపోతాను, ఈ గాడిదను యెరూషలేంకి నేను తీసుకొని రాబోతున్నాను. చప్పట్లతో దేవుని కనపరచండి. హల్లెలూయా. రూతుని గురించి ఒక మాట రాస్తుంటుంది బైబిల్లో, వారి సంతానం గురించి. వారు తరతరాలు దేవుని సన్నిధిలో అడుగు పెట్టడానికి అర్హులు కాదు. They are rejected.
అమోనీలే కానీ మోయాబీయులే కానీ దేవుని సన్నిధిలో అడుగుపెట్టే అర్హత వారికి లేదు, కోల్పోయారు. వస్తే చంపబడతారు. అలాంటి సంతానంలో ఉన్న రూతుని దేవుడు బయటికి తీసుకొచ్చి, ఎవరైతే దేవుని సన్నిధికి రావటానికి అర్హత కోల్పోయిందో ఆ రూతుని మరలా బెత్లెహేము దేవుని సన్నిధికి తెచ్చి ఆమె గర్భములో నుండి నా ప్రభు అయిన యేసు క్రీస్తు అవతరించాడు. హల్లెలూయా. అంటే నా యేసయ్య ఎవరంటే అర్హత లేని వారికి అర్హతనిచ్చేవాడు యేసయ్య. త్రోసివేయబడిన వారిని మరలా లోపలికి తేగలిగిన వాడు యేసయ్య. Praise the lord, హల్లెలూయా. ప్రియులారా, ఈ రోజున జరిగిన చరిత్రలో జరిగిన సంఘటనలు ఇవి. ఆయన గాడిదను కోరుకున్నాడు. అది కోరుకున్న గాడిద, అది పనికి మాలిన గాడిద, అది కట్టబడిన గాడిద. అలాంటి గాడిదే ప్రభుకు అవసరమైంది. ఆ ఊర్లో ఎన్నో గాడిదలు ఉన్నాయి, కానీ దేవుడు ఒక గాడిదను కోరుకున్నాడు. ప్రపంచంలో ఎందరో ఉన్నారు, దేవుడు మనల్ని కోరుకున్నాడు. Praise the lord. అంత భాగ్యం దేవుడు మనకిచ్చాడు. కనుక నీ జీవిత కాలమంతా కూడా యేసయ్యను మోసుకుంటూ వెళ్దామా? Praise the lord. యేసయ్యను మోయడం అంటే ఏంటి? ఆయనకు సాక్షిగా ఉండడం. నువ్వు వెళ్ళే ప్రతి చోట ఆయనను పరిచయం చేయాలి. నువ్వు వెళ్ళే ప్రతి చోట ఆయన గురించి మాట్లాడాలి. అలాంటి అవకాశం రేపు శనివారం 5 గంటలు దేవుడు మీకు ఇస్తున్నాడు. మీకు ఎదురు పడే ప్రతి వాడికి ఓ కరపత్రం ఇవ్వండి. Praise the lord. విషయాల తర్వాత మొదట నువ్వు దేవునికి ఏమాత్రం ఒక్క క్షణం కూడా దూరం కాకుండా నీ కొరకే యేసయ్య మరణించాడు. కారణం, ఇంకా నువ్వు ఎప్పుడు కట్లల్లో ఉండకూడదు, బంధకాలలో ఉండకూడదు. చేతులెత్తి యేసయ్యకి స్తోత్రం చెప్పండి. చెప్పండి గట్టిగా, ఇంకా గట్టిగా. ఎప్పుడు నువ్వు బంధకాల్లో ఉండకూడదు, బందీగా ఉండకూడదు. నువ్వు ఎప్పుడు క్రీస్తు అనుగ్రహించు స్వాతంత్రమును, స్వేచ్ఛని ఎప్పుడు అనుభవిస్తూ ఉన్నవాడవై ఉండాలి. అలాంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. అందరూ మోకాల మీదకి రండి ఒక్క క్షణం. అందరూ మోకాల మీదకి రండి. ఇప్పుడు హృదయపూర్వకంగా మీ కృతజ్ఞత చెల్లించండి. కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. నన్ను విడిపించటానికి నీవు ప్రాణమిచ్చావా యేసయ్యా, నీకు నేను ఎలా స్తోత్రం చెప్పను? ఏమిచ్చి ఈ రుణాన్ని నేను తీర్చుకోగలను? ప్రభా, ఇదిగో నా ప్రాణాత్మ శరీరం నీకు సమర్పిస్తున్నానయ్యా. ఎన్నికలేని నా కొరకు ప్రాణత్యాగం చేసిన దేవా నీకు స్తోత్రమయ్యా అని ప్రతి ఒక్కరూ నోరు తెరిచి స్వరమెత్తి యేసయ్య చేసిన ఈ అద్భుతమైన కార్యాన్ని ఘనపరిచి మాట్లాడదామా? ప్రతి ఒక్కరు నోరు తెరవండి, యేసయ్యా స్తోత్రం అనండి.